కోవిడ్ టెస్ట్ బస్సుకి ఇనాగ్రేట్ చేశాం, ప్రారంభించాం విజయనగరంలో. ఇలాంటి బస్సెస్ని, మొబైల్ బస్సెస్ వచ్చి యాభై రెండు బస్సుల్ని మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం నిర్ణయం తీసుకుని ఏదైతే ఈ కరోనా వైరస్ ఉందో దాన్ని అరికట్టడానికి, దాన్ని తెలుసుకోవడానికి, పరీక్షలు చేయడానికి నిర్ణయం చేసి ఈ ఏర్పాట్లు చేసింది. విజయ అందులో భాగంగానే విజయనగరంలో నాలుగు బస్సెస్ని, ఇవి మొబైల్ కోవిడ్ టెస్టింగ్ బస్సెస్ని, సంజీవ్ బస్సెస్ని అలాట్ చేసింది. అందులో భాగంగా ఇవాళ విజయనగరం రెండు బస్సులు వచ్చినాయి. ఆ రెండు బస్సుల్ని కూడా ఈ ఉన్న విజయనగరంలో నాలుగు మున్సిపాలిటీలకి రెండు మున్సిపాలిటీకి ఒక బస్సు చొప్పున వచ్చి రెండింటికి కేటాయింపు చేసి ముందుగా ఇచ్చేసి, తర్వాత నాలుగు బస్సు వచ్చిన తర్వాత నాలుగు అర్బన్ ఏరియాస్లను విజయనగరం, పార్వతీపురం, శ్రీకా సాలూరు, జలుబు కానీ, దగ్గు కానీ, జ్వరం కానీ, దీనికి కోవిడ్ సంబంధించిన సిమ్టమ్స్ ఏమి ఉన్నాయో వాళ్ళని మా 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 ఏదైతే మా విలేజ్ సెక్రటరీలు, విలేజ్ వాలంటీర్స్ ఎవరు ఉన్నారో వారు వచ్చి సర్వేలెన్స్ చేసిన తర్వాత, అందులో గుర్తించిన తర్వాత వాళ్ళందరికీ కూడా వాళ్ళ వాళ్ళ దగ్గరికే పోయి ఈ టెస్టింగ్ చేయడం అనేది జరుగుతుంది. ఇది మొత్తం మొబైల్గా అది తిరుగుతుంది, మొత్తం విజయనగరం పట్టణంలో అంతా కూడా తిరుగుతుంది. తిరిగి ఆయా ప్రాంతాలకు పోయి అక్కడ ఉన్న వారి దగ్గర ఈ టెస్టింగ్ చేయడం జరుగుతుంది. ఈ ప్రభుత్వం తన ఆలోచన ఉద్దేశం ఏంటంటే, వచ్చి దీనికి ఈ కరోనా వచ్చి ఇది ఒక్క మన ఏదో మన జిల్లాలో, మన ఊళ్ళో, మన రాష్ట్రంలో వాళ్ళే, మొత్తం ప్రపంచం అంతా ఉంది. మన ముఖ్యమంత్రి గారు కూడా పదే పదే చెప్తున్నారు. ఎందుకంటే దీని నుంచి మన జీవన, మన వ్యవహార శైలి కూడా మన అంతా కూడా జరుగుతున్నది, జీవన ప్రమాణాలు జరుగుతున్నది. కానీ ఈ కరోనా నుంచి కట్టడికి వచ్చి మనం చర్యలు తీసుకుంటున్నాం ఓ పక్క. ఈ రెండు కూడా సామిటైజ్ చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. అందుకే మరి జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచన చేసి ఈ కార్యక్రమాన్ని కూడా మరి ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి దయచేసి ఈ కరోనా వచ్చిన వారు మనం ముందుగా తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఎవరికైనా జలుబు, దగ్గు, జ్వరం ఉంటే మీరు వెంటనే మీ సంబంధిత వన్ జీరో ఏది ఫోన్ నెంబర్ ఏది ఫోన్ నెంబరు
మళ్ళీ లాక్డౌన్
వన్ జీరో ఇది ఇంతకుముందు ఈ ఇవాళ చూస్తే ఆరు జిల్లాలని ఇంతకుముందు ఒక జిల్లా తీసుకున్నారు, ఇప్పుడు ఆరు జిల్లాలు తీసుకున్నారు. ఆరు జిల్లాలు ఏదైతే వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ ఉందో అందులో భాగంగానే ఇంకో అదనంగా ఇంకొక రెండు వేల ఇంతకుముందు డబ్బులతో వెయ్యి యాభై తొమ్మిది ఉంటే అవి కాకుండా మొత్తం రెండు వేల రెండు వందల జబ్బులకి, అంటే రెండు వేల రెండు వందల ఏదైనా ఆరోగ్య సమస్య వస్తే రెండు వేల రెండు వందల విషయాలకి ఇంక్లూడింగ్ క్యాన్సర్తో కలిపి వాటిని అన్నింటినీ కూడా ఇవాళ నుంచి వెయ్యి రూపాయలు దాటినా ఏ వ్యాధి వచ్చినా సరే ఆ వ్యాధులన్నిటికీ కూడా ఆరోగ్యశ్రీలో వర్తిస్తుంది. ఆ కార్యక్రమానికి ఇప్పుడే ముఖ్యమంత్రి గారు శ్రీకారం చుట్టారు. అందులో మన విజయనగరం జిల్లా కూడా ఉంది. మొత్తం రాష్ట్రంలో పదమూడు జిల్లాలు ఉంటే ఏడు జిల్లాలకి ఈ సౌకర్యాన్ని కల్పిస్తున్నారు. అందులో విజయనగరం జిల్లా కూడా ఉంది కాబట్టి జిల్లాలో ఉన్న ప్రజలందరూ కూడా ఈ సౌకర్యాన్ని సద్వినియోగం దాన్ని వినియోగించుకోండి. దయచేసి ఎవరికి ఏ ఇబ్బంది వచ్చినా, ఏ ఆరోగ్యానికి ఇబ్బంది వచ్చినా ఎవరు అధైర్యపడక్కర్లేదు. ఈ ప్రభుత్వం మీది, ఈ జగన్మోహన్ ఈ ముఖ్యమంత్రి గారు మీ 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 మీరు ఎన్నుకున్న ముఖ్యమంత్రి కాబట్టి ఆయన్ని ఆలోచన చేసి ఈ కార్యక్రమాలు చేశారు. కాబట్టి ప్రజలందరూ కూడా ఇవి దీన్ని మరి వినియోగించుకోవాలని మరి కోరుతున్నాను. దానిలో భాగంగా ఏదైతే ఇప్పుడు ఈ కరోనా ఉందో ఈ వ్యాధిని దీనికి వచ్చిన వారు కనీసం వస్తే పద్నాలుగు రోజులు వచ్చి వాళ్ళు మరి వైద్యం చేసుకోవాలి. దానికి వస్తే వాళ్ళకి ఐసోలేషన్లో పెట్టి మరి ఇన్స్టిట్యూషన్ కేర్లో పెట్టి వారికి అన్ని కూడా ఏర్పాట్లు చేయాలి. ఎవరు కూడా ఆధారపడద్దు. ప్రభుత్వమే మీకు అన్ని చూసుకుంటుంది. మీ తాలూకు వచ్చిన ఈ వ్యాధికి వచ్చిన ఖర్చు అంతటినీ కూడా ప్రభుత్వం భరిస్తుంది. ఇది కూడా ఆరోగ్యశ్రీలో దీన్ని కూడా ఇంక్లూడ్ చేశారు. కాబట్టి ఎవరు ఆధారపడద్దని చెప్పని దయచేసి అందరినీ మరి కోరుతున్నాను. మరి దాంతోపాటు దీర్ఘకాల వ్యాధులు ఉన్నా ఏమైనా మీరు ఆరోగ్యశ్రీలో ఆపరేషన్ చేసుకుంటే మీరు ఏంటి చేసుకున్న తర్వాత పోస్ట్ ఆపరేషన్ తర్వాత మళ్ళీ మీకు వచ్చి ఇంటి దగ్గరికి వెళ్తే మళ్ళీ మీకు పౌష్టిక ఆహారం ఆహారం తీసుకోవడానికి మరి వాటికి అవసరమైన మరి డబ్బు కావాలి, దానికి ఇబ్బంది పడతారు. అలాంటి పక్క రాష్ట్రంలో ఉన్న హైదరాబాద్, చెన్నై, బెంగళూరు అంటే మన ప్రదేశాల్లో కూడా వీటికి నయం కాని జబ్బులు ఏమైనా ఉంటే, ఇంకా స్పెషలిస్టులు కావాలనుకుంటే, ఇంకా నిపుణులు కావాలనుకుంటే అక్కడికి కూడా వెళ్ళి వైద్యం చేసుకుంటే వాటికి కూడా మరి ఈ ప్రభుత్వమే దానికి తగ్గ ఖర్చులు కూడా భరిస్తుందని చెప్పి ఈ ఆరోగ్య ద్వారా తెలియజేస్తున్నాను. కాబట్టి ఇటువంటి కార్యక్రమాన్ని దయచేసి ఇవాళ మన ముఖ్యమంత్రి ఆలోచన చేసి సామాన్య ప్రయాణికానికి ఆయన పాదయాత్రలో ఇచ్చిన ప్రతి మాటని నెరవేరుస్తూ లేదు. ఎక్కడైనా వీధి వీధుల్లోనూ మరి పొట్టకూడు కోసం మరి రోడ్డు మీద ఉన్న మరి తిరుగుతూ మరి చెత్త చెదారాన్ని ఏరుకుంటూ వారిని నమ్ముకుంటూ జీవిస్తున్న సామాన్య మరి మరి దైనందికమైన పరిస్థితుల్లో ఎవరైతే ఉన్నారో వారు తిరుగుతున్నారో వారికి కూడా ఈ కోవిడ్ నుంచి రావాలని వారికి మాస్కులు, సబ్బులు అవన్నీ కూడా ఇవ్వాలని ఇవాళ నిర్ణయించారు. అవి కూడా ఇప్పుడే స్టార్ట్ చేస్తాం. రాష్ట్రం అంతా కూడా ప్రతి మున్సిపాలిటీ కూడా ఇది మెప్మా నుంచి ఇస్తున్నామనే విషయాన్ని కూడా మరి తెలియజేస్తున్నాను. ఏదైనప్పటికీ ప్రభుత్వం ఏ కార్యక్రమం చేసినా మీకు ఇచ్చిన మాట ప్రకారం, మీకు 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 ఇచ్చిన మీ మీ ఆలోచన ప్రకారం, మీ అవసరాన్ని ప్రకారం, ప్రజల అవసరాల ప్రకారం ఈ ప్రభుత్వం ప్రతి విషయాన్ని తీసుకుంటూ బాధ్యతగా బాధ్యతగా కార్యక్రమానికి అటెండ్ అవుతూ మరి కార్యక్రమాలు చేస్తుంది జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఇవాళ ఈ వైఎస్ఆర్ ప్రభుత్వం అని చెప్పని మరి మనం చేస్తూ ఏ ఒక్కరికి ఇబ్బంది పడద్దు. ఏ చిన్న విషయం వచ్చినా మా అధికారులు ఉన్నారు, మా జిల్లా కలెక్టర్ జిల్లా కలెక్టర్ దగ్గర నుంచి సామాజిక కింద ఉన్న స్థాయి వరకు, వార్డు వాలంటీర్ వరకు కూడా మరి ఇవాళ అందరూ అందుబాటులో ఉంటారు. ఎవరు ఏ విధమైన ఏ ఇబ్బంది వచ్చినా వెళ్ళి మీ సంబంధిత వార్డు సెక్రటరీకి, వార్డు వాలంటీర్కో, లేదా వార్డు సెక్రటరీకో, లేకపోతే అక్కడ ఉన్న అధికారికో, లేకపోతే జిల్లా స్థాయిలో ఉన్న జిల్లా యంత్రాంగానికో దయచేసి మీ తాలూకు సమస్యని చెప్పుకోవాల్సిందిగా మీ అందరికీ కూడా మరి కోరుతున్నాం.
Sir, corona test result.
చేయడంలోనూ ఎంత త్వరితగతంగా దాని తాలూకా ఫలితాలను కూడా చెప్పడంలోనూ, ఒకవేళ పాజిటివ్ ఎవరైనా వచ్చినా సరే యాక్టివ్ కేసులు వస్తే వారికి ట్రీట్ చేయడంలోనూ మరి ఇవాళ ముందు ముందంజలో ఉందని చెప్ప చెప్తున్నాం ఈ విషయంలో కూడా. ఇవాళ ఇది నేను చెప్తున్న మాట కాదు, ఇవాళ రాష్ట్రం దేశం మొత్తమే జరుగుతున్న లెక్కల ప్రకారమే చెప్తున్న మాట. ఉదాహరణకి మన విజయనగరం జిల్లా గురించి తీసుకో తీసుకుంటే ఇప్పటి వరకు విజయనగరం జిల్లాలో యాభై రెండు వేల ఐదు వందల ముప్పై ఐదు శాంపిల్స్ సేకరించాం. జిల్లాలో యాభై రెండు వేల ఐదు వందల ముప్పై ఐదు శాంపిల్స్ని ఇప్పటి వరకు సేకరించాం. దీనికి సంబంధించి ఇందులో యాభై వేల నూట యాభై ఆరు యాభై వేల నూట యాభై ఆరు మరి ఇవి నెగిటివ్ వచ్చాయి నెగిటివ్ వచ్చాయి. ఇందులో వెయ్యి డెబ్బై మూడు పాజిటివ్ కేసులు వచ్చాయి, వెయ్యి డెబ్బై మూడు పాజిటివ్ కేసులు వచ్చాయి, యాభై వేల నూట యాభై ఆరు నెగిటివ్ వచ్చాయి, వెయ్యి నూట డెబ్బై మూడు పాజిటివ్ వచ్చాయి. ఈ వెయ్యి డెబ్బై మూడులోను కూడా ఇప్పటికే నాలుగు వందల ఇరవై ఐదు మంది నాలుగు వందల ఇరవై ఐదు మంది మరి డిశ్చార్జ్ అయిపోయారు. వారు వారు ఆరోగ్యంగా వారి ఇంట్లో తెలుసుకొని వెళ్తూ వెళ్ళారు. వాళ్ళందరూ వాళ్ళ పనులు వాళ్ళ దైనందిన కార్యక్రమాలన్నీ కూడా వాళ్ళు చేసుకుంటున్నారు. ఇంకా ఆరు వందల నలభై ఎనిమిది హాస్పిటల్స్లో ఉన్నాయి. ఇందులో ఆరుగురు ఇంతవరకు కూడా విజయనగరం జిల్లాకు సంబంధించి ఆరుగురు మరి చనిపోవడం జరిగింది. ఈ ఆరుగురు కూడా ఒక కోవిడ్తో పాటు వివిధ రకాలైన వాళ్ళకి మరి వ్యాధి లక్షణాలు ఉండబట్టి అంతకుముందు కొద్దిగా హార్ట్ పేషెంట్స్, లేకపోతే ఆస్మా పేషెంట్స్, లేకపోతే ఇంకా దీర్ఘకాలిక వ్యాధులు ఉండ ఉండడంతో ఆరుగురు మాత్రమే ఇంతవరకు ఇవాళ జిల్లాలో ఆరు ఆరు డెత్తులు జరిగినాయి. దాన్ని చింతిస్తున్నాం ఇవాళ. ఇది మన దీంట్లో ఈ ఇందులో ఏవైతే అవలంబించండి. మరి ఇవాళ స్వచ్ఛందంగా మన జిల్లాలో ఉన్న వాణిజ్య సంస్థలు అందరూ, ఛాంబర్ ఆఫ్ కామర్స్, మిగతా అసోసియేషన్ అందరూ వచ్చి, మన జిల్లాలో ఉన్న ప్రజాప్రతినిధులు, ఎమ్మెల్యేలు అందరూ వచ్చి అధికారుల్ని, కలెక్టర్ గారిని, ఎస్పీ గారిని కోరారు. అయ్యా, జిల్లాలో ఇది ఉధృతి అవుతుంది, దయచేసి మనకి లాక్డౌన్ పెట్టండి, మనం కొంత మనం ఈ ఎవరు పడితే వాళ్ళు ఎప్పుడు పడితే అప్పుడు తిరగకుండా కొంత టైటన్ చేయండి, మరి విధి విధానాలన్నీ నిరూపించని చెప్పి అన్ని కలెక్టర్ గారికి, మరి ఎస్పీ గారిని, మరి ఛాంబర్ ఆఫ్ కామర్స్, ఎమ్మెల్యేలు, ప్రజలు అందరూ వచ్చారు. వారు నాతో కూడా సంప్రదించారు. మీ అందరూ డిస్కస్ చేసాం. చేసి పూర్తిగా లాక్డౌన్ పెడితే మళ్ళీ ప్రజల సామాన్య ప్రజానీకానికి మరి తినడానికి వారి తాలూకు ఇబ్బందులు వస్తాయి, వారి కొన్ని కార్యక్రమాలు ఇబ్బందులు వస్తాయనే ఉద్దేశంతో కొన్ని గైడ్ లైన్స్ ఇచ్చాం. ఉదయం ఆరు నుంచి పదకొండు వరకు చిన్న చిన్న షాపుల్ని, కిరాణా షాపులు, అత్యవసర వస్తువులు అన్నింటినీ కూడా తెలుసుకోవడానికి మనందరం ఆలోచించి ఒక నిర్ణయాన్ని తీసుకుని మరి స్థానికంగా ఈ నిర్ణయం తీసుకున్నాం. స్థానికంగా నిర్ణయం తీసుకుని చేస్తాం. అలాగే విజయనగరం, అలాగే బొబ్బిలి, అలాగే సాలూరు, పార్వతీపురం పట్టణాల్లో ఇవి చేస్తూ దయచేసి దీన్ని అందరూ కోఆపరేట్ చేయండి, అందరూ కూడా అందరూ పాల్గొనండి. ఎందుకంటే మనం మీ అందరూ కోరితేనే ఇవాళ మరి జిల్లా వచ్చి దీన్ని కోఆపరేట్ చేయడానికి చేస్తుంది.
ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా మాస్క్ ధరించవలెను. మనిషికి మనిషికి మధ్య ఆరు అడుగుల భౌతిక దూరం పాటించవలెను.
ఆల్రెడీ జాయింట్ కలెక్టర్ గారిని ఇక్కడ పంపాము. ఎవరైతే అక్కడ ఉన్నారో, ఏ విధంగా ఉన్నారో ఆయన చూడమన్నాము. అక్కడ భోజనానికి కానీ ఎవరికి కూడా ఐసోలేషన్ వాళ్ళకి ఇబ్బంది జరగకూడదని చెప్పాము. ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు చేస్తుంది. దయచేసి మీ మీరు చెప్పిన దాన్ని కూడా వెంటనే ఉంటే దాని మీద బహుశా ఉండదని అనుకుంటున్నాను. కానీ మీరు చెప్పింది కూడా వాస్తవం అయితే మాత్రం వెంటనే చర్యలు తీసుకుని దానికి తగ్గ ఏర్పాట్లు చేస్తామని చెప్పి నేను చెప్తున్నాను.
నాయుడు ఏ ఊరు?
చేస్తారు అని చెప్పాను నేను.
బర్లి సార్. బర్లి బర్లి
బర్లి.
ఇగో రై దాని ఫోటో స్టేట్ తీసి ఆయన నెంబర్ వస్తుంది కాదు, నెంబర్ వస్తుందా?
మండపేట మండలం బర్లి సార్.
నీ కాగితం నెంబర్ ఇచ్చిరా, నీ కాగితం
నీ చెయ్యి రాస్తాను, నీ నెంబర్
రాయండి.
అదే కాగితాలు తమాషాలు.
కార్డు మీకు వాట్సాప్ పెట్టేస్తాను, ఫోటో తీసి పెట్టేస్తాను.
నువ్వు అది ఇగో ఆ ఫోటో సెట్ తీసి ఇది అది పెట్టు, దీన్ని దీన్ని పెట్టి మీ బాబు అడ్రస్ నువ్వు పెట్టేసి పెట్టి వెంటనే చేస్తారు.
అది మీకు ఫోటో తీసి వాట్సాప్ పెట్టేస్తాను. అదే ఫోటో ఫోటో తీసి వాట్సాప్ పెడతాను. కార్డు కార్డు వాట్సాప్ పెట్టేస్తాను.
చూసుకుని కలెక్టర్ గారు పంపించు, కలెక్టర్ గారు పంపిస్తారు.
ఆయన ఫోన్ చేస్తారు.
ఒక ఆర్ఎస్సీ కార్డు ముందు డ్రాయింగ్ చేసి పంపిస్తారు, ఒక ఆర్ఎస్సీ కార్డు
మీరే తీసండి సార్, తీసి పంపించండి బాబు.
ఒకసారి కార్డు ఫోటో తీసి
జనరేట్ చేయండి.
కార్డు తీయండి, ఫోటో తీసి వస్తారు.
బాబా అది ఎలాగే
సార్ సార్.
డిఎంఆర్ గారు తీసి ఇచ్చేస్తారు. వెళ్ళి వెళ్ళు.
నాకు పంపించండి.